Welcome to fact check. నేను వైష్ణవి. పెళ్లిలో తాళి కట్టిన భర్తకి కాళ్ళు నమస్కారం పెట్టడం సంప్రదాయం. అనాదిగా అదే జరుగుతోంది. కానీ ఇప్పుడు యువత ఆలోచనల్లో మార్పులు వస్తున్నాయి. ఈ కాళ్ళకి నమస్కారం అనేది అహంకారం అనిపిస్తోంది. మగవాళ్ళకి కూడా ఇలా ఎందుకు, ఇద్దరం సమానమే కదా అనిపిస్తోంది. కొంతమంది మాత్రం భిన్నంగా వ్యవహరిస్తుంటారు, ట్రెండ్ని బ్రేక్ చేస్తుంటారు. ఇలా ట్రెండ్ బ్రేక్ చేసి సోషల్ మీడియాలో వైరల్గా మారారు ధనంజయ్. ఈ ధనుంజయ్ ఎవరో కాదు, పుష్ప సినిమాలో నటించిన జాలిరెడ్డి. ఆయన వ్యక్తిత్వం కూడా ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటోంది. ధనుంజయ్ గైనకాలజిస్ట్ ధన్యతని పెళ్లి చేసుకున్నారు. ధనుంజయ్ పెళ్లి వేడుకల్లో ఓ ప్రత్యేకత ఉంది. తాళి కట్టిన తర్వాత కాళ్లకు నమస్కారం పెట్టుకునే సందర్భం. సాధారణంగా పెళ్లి కూతురే పెళ్లి కొడుకు కాళ్ళకి నమస్కారం పెడుతూ ఉంటుంది. అయితే దీన్నే ధనుంజయ్ వద్దని స్పష్టం చేశారు. కానీ ధన్యత మాత్రం వదిలిపెట్టలేదు. దీనికి ఒక షరతు కూడా పెట్టాడు ధనుంజయ్. దానికి అంగీకరిస్తేనే సరే అన్నాడు. అదేంటంటే మళ్ళీ తిరిగి తాను ధన్యత కాళ్ళకి నమస్కారం పెడతాను అన్నాడు. మరి ధనుంజయ్ డిమాండ్ విని ధన్యత ఆశ్చర్యపోయింది. అలా అయితే కాళ్ళకి నమస్కారం పెట్టేందుకు అంగీకరిస్తానని చెప్పటంతో తాను కూడా అంగీకరించింది. కుటుంబాలు నిలబడాలంటే సమానత్వమే కాదు, మనది మనం అనే భావన దంపతుల్లో పెరగాలి. ఇద్దరు సంపాదన పరులు అవుతుండటంతో నాది నాది అనే భావన పెరుగుతాను. తాను ఎక్కువ అనే అభిప్రాయం ఎవ్వరికీ రాకూడదు. అలా రాకుండా ఉండాలంటే పెళ్లి చేసుకునేటప్పుడే ఇలాంటి భావన కల్పించాలి. ఇద్దరు ఒకరి కాళ్ళకొకరు నమస్కరించి మేము అనే భావన పెంచుకుంటే బాగుంటుందన్న సందేశాన్నే ధనుంజయ ధన్యత పంపించారు అనుకోవచ్చు. సమాజంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి, కుటుంబ వ్యవస్థలోనూ మార్పులు వస్తున్నాయి. పాత పద్ధతులకే కట్టుబడుంటే ప్రస్తుతం మారుతున్న యువత ఆలోచనలు, అభిప్రాయాల ప్రకారం కుటుంబాలు నిలబడడం కష్టం. కొంతమంది ధైర్యం చేసి మార్చేస్తున్నారు. ఇక ముందు ధనుంజయ ధన్యతల్లాగానే ఎక్కువ మంది పరస్పరం గౌరవించుకుంటే మార్పు ప్రారంభమైనట్లే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.